అందరికీ నమస్తే అండి. మన అందరికీ ఉపయోగపడే విధంగా Srilu Tv యూట్యూబ్ ఛానల్లో లైవ్స్ ద్వారా చాలా మంది ఎక్స్పర్ట్స్ తీసుకొచ్చి పెడుతున్న డిస్కషన్స్ లో చాలా మంది కనెక్ట్ అవుతున్నారు. సో మంచి స్పందన వస్తుంది. అందరి నుంచి వస్తున్న ఒకే ఒక కామన్ సమస్య ఒత్తిడి. విద్య, వ్యాపారం, వృత్తి ఏదైనప్పటికీ అందరి నుంచి వస్తున్న సమస్య తీవ్రమైన ఒత్తిడి, depression. అసలు ఎందుకు వస్తుంది ఈ సమస్య, మరి దీనికి పరిష్కారం ఏంటి అని నేను ఆలోచిస్తున్నప్పుడు నాకు మా సైకాలజీ ప్రొఫెసర్ డాక్టర్ విజయభాస్కర్ గారు గుర్తొచ్చారు. ఆయన టాబ్లెరసా అనే ఒక సంస్థని స్థాపించి ఎన్నో కౌన్సిలింగ్ థెరపీస్ లాంటివి నిర్వహిస్తున్నారు. మరి వారిని అప్రోచ్ అయినప్పుడు చాలా సంతోషంగా ముందుకొచ్చారు. మీకు అందరికీ ఎలాంటి సందేహాలున్నా వచ్చేసేయండి. Srilu TV YouTube channel live లో జూలై మూడు రాత్రి ఎనిమిది నుంచి మనకి అందుబాటులో ఉంటారు ప్రొఫెసర్ డాక్టర్ విజయభాస్కర్ గారు. మీకు ఎలాంటి సందేహాలున్నా వచ్చేసేయండి కామెంట్స్ లో. తప్పనిసరిగా వారు మీ అందరికీ యూస్ఫుల్ గా ఉండే సొల్యూషన్స్ అయితే ఇస్తారు అని నేను భావిస్తున్నాను. చాలా యూస్ఫుల్ గా ఉండే ఈ లైవ్ ని మిస్ కాకండి. Srilu Tv యూట్యూబ్ ఛానల్లో July third night eight o'clock నుంచి మీ అందరికీ అందుబాటులో ప్రొఫెసర్ విజయభాస్కర్ గారు ఉంటారండి. Don't miss it అండి.